Hero Raj Tarun ముందస్తు బెయిల్ పిటిషన్ పై హైకోర్టులో విచారణ జరిగింది. నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో తనపై నమోదైన కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు రాజ్ తరుణ్. మరోవైపు రాజ్ తరుణ్ పిటిషన్ లో ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేశారు లావణ్య. నార్సింగి పోలీసులు పూర్తి వివరాలు సమర్పించాలని హైకోర్టు ఆశ్రయించింది. ఇక తదుపరి విచారణ ఈ నెల 8కి వాయిదా వేసింది హైకోర్టు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తీవ్ర వివాదాస్పదంగా మారినటువంటి హీరో రాజ్ తరుణ్ కేసు ఎట్టకేలకు హైకోర్టుకు చేరింది. తనపై నమోదైనటువంటి కేసులో తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా రాజ్ తరుణ్ ఇప్పటికే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో తనను ప్రేమించి పెళ్లి చేసుకుని అబార్షన్ చేయించి మోసం చేశారంటూ కూడా లావణ్య, బాధితురాలు లావణ్య రాజ్ తరుణ్ పై ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు మేరకు నార్సింగ్ పోలీసులు సెక్షన్ 420తో పాటు 506తో పాటు అదేవిధంగా 493 కింద నార్సింగ్ పోలీసులు హీరో రాజ్ తరుణ్ పై కేసు నమోదు చేసుకోవడం జరిగింది. దీనిపై ముందస్తు బెయిల్, తనకు బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా హీరో రాజ్ తరుణ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంట్లో ఇంప్లీడ్ పిటిషన్ లావణ్య కూడా తనను ఈ కేసులో తమ వాదనలు కూడా వినిపించేంత వరకు ఎలాంటి ఆదేశాలు జారీ చేయడానికి వీల్లేదంటూ కూడా ఈ పిటిషన్ లో ఆమె ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేసింది. ఇక ఈ నెల 8వ తారీఖున, అంటే 8వ తారీఖున నార్సింగ్ పోలీసులకు సంబంధించిన కేసు వివరాలు మొత్తం కూడా సమర్పించాలని కోర్టు నార్సింగ్ పోలీసులను ఆశ్రయిస్తూ తదుపరి విచారణ 8వ తేదీకి వాయిదా వేయింది. ఇటీవల కాలంలో లావణ్య అటు రాజ్ తరుణ్ ఇంటికి వెళ్లడం, ఆ గొడవ చేయడంతో నిన్న మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో సైతము లావణ్యపై తల్లిదండ్రులు, రాజ్ తరుణ్ తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడం జరిగింది.
okay,
మరోవైపు తనతోనే జీవిస్తాను, తనతోనే ఉంటానంటూ కూడా ఇప్పటికే లావణ్య అనేక సార్లు చెప్పింది. కాబట్టి ఈ పిటిషన్ లో మరి కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మాత్రం చూడాల్సిందని చెప్పవచ్చు.
thank you Sunil.
Suma.